Hi hello friends, welcome back to my channel divyaram వ్లాగ్స్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే క్లా కదండి, సాటర్డే పూజ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. అన్నీ ఉండాలని ఏం లేదు, దేవుడికి అవన్నీ ఏమి ఉండవు కదా, మనసులో భక్తి అయితే ఉండాలి. నేనైతే పిల్లలకి స్కూల్కి పంపించేస్తున్నాను. ఇంకా ఇక్కడ లంచ్ బాక్స్ పెట్టేశాను. స్కూల్ బస్ అయితే వచ్చేసిందండి. పిల్లలు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయాకైతే నేను పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక పూజ పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పిండి దీపాలు అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. పిండిలో ఆవు పాలు, నెయ్యి, బెల్లం వేసుకొని అయితే ముద్ద కలుపుకొని ప్రమిదలా చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలండి. పిండి దీపాలు ఎలా చేయాలనేది వీడియో కూడా చేసి పెట్టాను, చూడండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు కాబట్టి ఆ రెండు ఉంటే మెయిన్ ఇంపార్టెంట్గా ఆ రెండు ఉండాలండి. ఏమున్నా లేకపోయినా రెండు పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలి. వడపప్పు, పానకం, బెల్లం అయితే నైవేద్యంగా నివేదించుకోవాలి. తర్వాత మనకి నచ్చినవి ఏమైనా పెట్టుకోవచ్చు, ఎవరు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇక్కడైతే పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం ఒక ముద్ద తీసుకొని ఇంకా చలివిడిగా అయితే చేసుకున్నాను, వేరేగా ఏం చేయను. అందులోనే ఒక ముద్ద తీసుకొని ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయితే దానికైతే గోవిందనామాలు అయితే పెట్టేసుకుంటున్నాను పిండి ప్రమిదలకి. ఇలా గోవిందనామాలు పెట్టేసుకున్నాక పూజకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇవన్నీ ఇలాగా అలంకరించుకున్నానండి దేవుడిని తులసిమాలతో అయితే పువ్వులు అయితే అలంకరించుకున్నాను. తర్వాత అయితే అగ్గిపెట్టెతో అయితే దీపం వెలిగించకూడదండి, నేనైతే ఏకవత్తితో అయితే వెలిగించుకుంటున్నాను. నేను రెండు పిండి ప్రమిదలు అయితే చేసుకున్నాను. నెయ్యితో కానీ నూనెతో, నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చండి పిండి దీపాలు. ఇలా దీపం వెలిగించుకున్నాక ఇంకైతే నేను పళ్ళునైతే నివేదంగా పెట్టాను. ప్రసాదంగా అయితే పళ్ళుని పెట్టుకున్నాను. చలివిడి, వడపప్పు, పానకం అయితే అవి ఉండాలి మెయిన్ అండి. తులసి మాలను కూడా వేసుకున్నాను. తులసి దళం ఒకటి వేసిన పూజలో సరిపోతుంది, కానీ ఒకటైనా ఉంటే చాలా మంచిదండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసి వనం అయితే ఉండాలండి. ఒకటి కానీ ఒక పానకంలోనైనా వేసుకోండి, ఒక ఆకునైనా సరే మనస్ఫూర్తిగా చేయండి. ఆ ఆపద మొక్కులవాడు అనాథ రక్షకుడు మన బాధలు కష్టాలు తొలగిస్తాడని నమ్మకంతో చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. నేనైతే నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. అందరికీ స్వార్థం ఎక్కువైపోయింది. నాకు లేదని కాదండి, మన స్వార్థం మన మనం మన ఫ్యామిలీ బాగుండాలి అనుకునేంత వరకే ఉండాలి. పక్కన ఉన్న ఫ్యామిలీని ముంచేంతగా ఉండకూడదు. నేనైతే వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతాను ఫ్రెండ్స్. మీరు కూడా నమ్మకంతో ఒక రెండు వారాలు అయితే పూజను చేసుకోండి. దాని ఫలితం ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వ్రతాన్ని మాత్రం మంచి రోజులప్పుడు కార్తీకంలో, శ్రావణంలో చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే శ్రావణంలో, కార్తీకంలో చేసుకుంటాను.